Praise lord. క్రీస్తునందు పేరు మీ అందరికీ నా శుభాభివందనాలు. దేవుని యొక్క మహాదయని బట్టి మీరందరూ ఈ ఛానల్ ద్వారా తెలియజేసే ప్రవచనాల కోసము, ఆ ఆ యొక్క అంశాల యొక్క ఆ, ఆ, ప్రార్థన అంశాల కోసం మీరు ప్రార్థన చేస్తున్నారని నేను ప్రభుకి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి గురువారం, ఆ, ఈ మే నెల గురువారం పదహారవ తారీఖున దేవుడు అస్సాం రాష్ట్రం యొక్క క్షేమం కోసం ప్రార్థన చేయమని తెలియజేస్తున్నారు. ప్రార్థనలో ఉండగా అస్సాం రాష్ట్రం యొక్క క్షేమం కోసము, ప్రజల క్షేమం కోసము అందరూ ప్రార్థన చేయాలని ప్రభు ప్రేమను బట్టి మనవి చేస్తా ఉన్నాను. ఈ ఛానల్లో టెలికాస్ట్ అయ్యే ప్రతి విషయం ఏదైనా కూడా అది దేవుని యొక్క నా మహిమార్థమై ప్రార్థనలో ఉన్నప్పుడు దేవుని ఆత్మ సహాయం ద్వారా పొందుకున్న విషయాలు మాత్రమే వెల్లడి చేయటం జరుగుతా జరుగుతుంది. ఊహాజనితంగా యాదృచ్ఛికంగా ఏవి కూడా చెప్పే విషయాలు లేవు. అందరూ ప్రార్థన చేయాలని ప్రభు ప్రేమను బట్టి మనం చేస్తా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, మీ కృతజ్ఞతలు నాయన. మా యొక్క భారతదేశంలో నాయన తండ్రి ప్రాంతమైనటువంటి అస్సాం రాష్ట్రం యొక్క క్షేమం కోసం మేము ప్రార్థిస్తున్నాము. అస్సాం అస్సాం రాష్ట్రం యొక్క ప్రజల యొక్క దోష అతిక్రమాలు మన్నించండి. ప్రార్థిస్తున్న నా దోష అతిక్రమాలు మన్నించి అస్సాం రాష్ట్రం యొక్క రాజకీయ వ్యవస్థని, విద్యా వ్యవస్థని, అలాగే సాంకేతిక వ్యవస్థని అయా తండ్రి నీకు స్తోత్రాలు. వ్యవసాయ రంగాన్ని నాయన తండ్రి అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క అన్ని యొక్క నాయన రంగాలు మీరు జ్ఞాపకం చేసుకోండి. కాపుదల క్షేమం ఇవ్వండి నాయన. ప్రజలకి పొంచినటువంటి ప్రమాదం అయా తండ్రి నష్టాల నుండి, ప్రకృతి వైపరీత్యం నుంచి, వ్యాధి తీవ్రత నుంచి అయా తండ్రి నష్టాల నుంచి మీరు కాపుదల క్షేమం దయచేయండి. సంఘ విద్రోహ కార్యాలు జరపాలని సాతాను కార్యాలు అణిచివేయండి నాయన. ప్రజల మధ్య సైక్యత, ఐక్యత, నెమ్మది దయచేయండి నాయన. మా చిన్న ప్రార్థన మీరు ఆలకించి నెమ్మదిని దయచేయమని యేసుక్రీస్తు వారి నామం పేరిట వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థించినట్లుగా మేము దేవుడు ప్రేరేపించును గాక. May God bless you.
వందనాలయా యేసు వందనాలయా, వందనాలయా యేసు వందనాలయా, వందనా.